గోదావరి కనీ నుండి అరుణాచలం తీర్థయాత్రకు ప్రత్యేక బస్సును సోమవారం కరీంనగర్ జోన్ ఈడీ పి కరీంనగర్ ఆర్ఎం బి రాజు గోదావరి బస్ డిపో మేనేజర్ నాగభూషణం కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా కరీంనగర్ జోన్ కరీంనగర్ ఆర్ఎం మాట్లాడుతూ గోదావరి డిపో నుండి వచ్చిన వినతి మేరకు అరుణాచలం తీర్థయాత్రకు ప్రత్యేక బస్సును ప్రారంభించడం జరిగిందని తెలిపారు ఈ బస్సు ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు గోదావరి కని బస్టాండ్ నుండి బయలుదేరి రేపు సాయంత్రం వరకు అరుణాచలం చేరుకుంటుందని తెలిపారు అరుణాచలం వెళ్లడానికి రాజధాని ఏసీ బస్సును ఏర్పాటు చేయడం జరిగిందని ఇందుకుగాను పెద్దలకు ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు పిల్లలకు నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా టికెట్ ధర కేటాయించడం జరిగిందని వెల్లడించారు ఆర్టీసీ ప్రయాణం సురక్షిత ప్రయాణం అని గమనించి తీర్థయాత్రకు వెళ్లే వారు ఆర్టీసీ ప్రయాణాన్ని ఎంచుకోవాలని కోరారు అలాగే ప్రయాణికులు తీర్థయాత్రలకు వెళ్ళడానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కావాలనుకున్న వారు డిపోలో సంప్రదిస్తే ప్రయాణికులను బట్టి ఆర్టీసీ వారికి ప్రత్యేక బస్సు కేటాయించడం జరుగుతుందని తెలిపారు అనంతరం అరుణాచలం తీర్థయాత్రకు వెళ్లే ప్రయాణికులు ఆర్టీసీ కల్పించిన బస్సులో వెళ్లారు గత మూడు సంవత్సరానికి వెళ్ళి బస్సులు ఆపరేట్ జరుగుతుంది మరి గోదావరి ని పోయిన తర్వాత కూడా మొట్టమొదటిసారిగా ఏసీ సర్వీస్ ఆపరేట్ చేయడం జరుగుతుంది ఇది నాలుగు రోజుల యాత్ర మొదటి రోజు గోదావరికి వెళ్ళి బయలుదేరి రెండో రోజు ఉదయానికి కాణిపాకం చేరు అక్కడ విటిషర్ దర్శనం అయిన తర్వాత సాయంత్రానికి గోల్డెన్ టెంపుల్ వెళ్ళు గోల్డెన్ టెంపుల్ ఇవ్వడం జరుగుతుంది మరి అక్కడ మంచి లైటింగ్ షో అంతా టెంపుల్ని దర్శనం చేసిన తర్వాత అరుణాచలానికి రాత్రి చేయపడ్డాలు రెండో రోజు రాత్రికి సో రెండో రోజు రాత్రి నుంచి వెళ్ళి అరుణాచలంలో గురి ప్రదక్షిణ అనేది రాత్రికే స్టార్ట్ అవుతుంది ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కంటిన్యూస్ జరుగుతూనే ఉంటుంది కాబట్టి అర్ధరాత్రి నుంచి వెళ్ళి మర్నాడు మూడు గంటల వరకు అక్కడే ఉంటుంది బస్సు వాళ్ళు గురి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత ప్రశాంతంగా మూడి గంటలకు అండ్ మూడు గంటలకు అతని గలు బయలుదేరిన తర్వాత వస్తూ వస్తూ జోగునాంబ టెంపుల్ దర్శనం చేసుకొని నాలుగో రోజు గోదావరికన్ చేరుకుంటుంది మరి గోదావరి నుంచలే కాకుండా టీజీఎస్ఆర్టీసీ అరుణాచలంకు గత మూడు సంవత్సరాలతో బస్సులు ఆపరేట్ చేయడం జరిగింది మరి అరుణాచలంకు ప్రయాణం చేసే ఈ టీడీఎస్ఆర్టీసీ బస్సులు అయితే తమిళనాడు గవర్నమెంట్ కూడా గుర్తింపు పొందడం జరిగింది కాబట్టి తమిళనాడు గవర్నమెంట్ దగ్గర కూడా ఆర్టీసీకి చాలా సానుకూలంగా స్పందించి ఎండి గారి కోరిక మేరకు మరి గ్రీన్ ఛానల్ నా దగ్గర చూడం జరిగింది కట్పడి టోల్ ప్లాజా దగ్గర కట్పడి కట్పడి ట్యాక్స్ దగ్గర కానీ అలాంటి వాటి చోట సో ఇదే కాకుండా ఈ హైదరాబాద్లో టీఎస్ఆర్టీ ప్రయోజన ప్రతి బస్సును కంప్లీట్ మౌంటైన్ పెట్టాము అంటే ఏ గంటలో ఏ బస్సు ఎక్కడ ఉంటుంది వాళ్ళు ఏం చేస్తున్నారు ఇలాంటి హోస్టల్స్ ఎక్కడ ఎక్కడ జరిగింది అదే కాకుండా కాణిపాకంలో ఫాస్ట్గా దర్శనం చేసుకోవచ్చు గోల్డెన్ టెంపుల్లో ఫాస్ట్గా దర్శనం చేసుకోవచ్చు అండ్ అక్కడ కూడా అరుణాచలం పోయిన తర్వాత కూడా ప్యాసింజర్స్ పే చేయాల్సి వస్తుంది బట్ వారి కోసం అకామిడేషన్ స్నానం అలాంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది కాబట్టి ఆర్టీసీ బస్సులో పోతే చాలా సురక్షితంగా పోతారు చాలా జాగ్రత్తగా పోతారు ఇంటి ముందు బయలుదేరు మళ్ళీ ఇంటికి వచ్చేంతవరకు ఆర్టీసీ బాధ్యత తీసుకుంటుంది కేవలం గోదావరి డిపోనే కాకుండా ఆర్టీసీ అధికారులు అందరూ కూడా వీటిని ప్రయత్నం చేస్తూ చాలా చక్కగా ఆపరేట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంటాము కాబట్టి ప్రయాణికులు ఈ అవకాశాన్ని కోదార్కెళ్ళి చాలా బాగా యూజ్ చేస్తున్నారు ఇక ముందు కూడా ఈ యొక్క అరుణాచలమే కాకుండా ప్రజా ప్రయాణికులు ప్రజలు భక్తులు వారు కూడా వారి కోరిక మేరకు వారికి కావాల్సిన టెంపుల్ ఏదైనా చెప్పి ఇక్కడికి నడపండి అని చెప్పేసి ఓ ఇరవై ఐదు మంది ముప్పై మంది ఇది వచ్చి డిపో మీద కలిసి తప్పకుండా బస్సు ఏర్పాటు చేస్తాము వారి తగ్గట్టు ఎంతైతే మంది ఉన్నారో ఇరవై ఐదు మంది ఉన్నారో ఆ బస్సు ఛార్జీలు క్యాలకులేట్ చేసి దాని తగ్గట్టు ఖచ్చితంగా ఏసీ బస్సు ఏసీ బస్సు నాన్ ఏసీ బస్సు ఎట్లా నాకు బస్ ఎనీ పేస్ చేస్తాము అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు రాబో రోజుల్లో ఈ నాలుగైదు రోజుల్లో ఇంకో యాత్ర కూడా అనౌన్స్ చేయబోతున్నాము గోదావరి వెళ్ళి కరీంనగర్ దగ్గర నుంచి ఈ తెలంగాణలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాన్ని ఒక రోజులో కవర్ చేయడం కోసం ఒకరోజు అంటే మార్నింగ్ బయలుదేరతాము సాయంత్రం వరకు వచ్చేస్తాము ఆ యాత్రల్లో చాలా ప్లేసెస్ పెట్టడం జరిగింది యాదగిట్ట కానీ శివనగిరి కానీ ఇటువైపు చూసుకుంటే అటువైపు మెదక్ వైపు చూసుకుంటే ఏడుపాయలు కానీ చరాసంగం కానీ విఘ్నేశ్వర్ టెంపుల్ బహరాబాద్లో కానీ అండ్ బీదర్లో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ చాలా బాగుంటుంది మనం అందరం అది చాలా గుహలో మెడ మెడలోతు నీళ్ళలో నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది అక్కడ సో అది చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఆ టెంపుల్ కూడా ఇప్పుడు బస్సులు పెట్టబోతున్నాము ఈ వన్ వీక్ లోపల అనౌన్స్ చేయబోతున్నాము సో అది కూడా ఇక్కడ ఒకళ్ళు గోదావరిగన్ నుంచి డిమాండ్ ఉందనుకుంటే ఆ టెంపుల్స్ కూడా ఏవైతే మేము అనౌన్స్ చేయబోతున్నామో ఆ టెంపుల్ను డిపో మీద కాంటాక్ట్ చేస్తే డెఫినెట్లీ ఈ పాయింట్స్ని కవర్ చేస్తే మాకు బస్ పెట్టండి అని చెప్తే తప్పకుండా ఒక రోజులో కవర్ అయ్యేట్టు పెడతాము లేదు రెండు రోజులు కవర్ అయినా సరే మాకు ఇట్లా పెట్టండి అంటే వాటిని కూడా కస్టమైజ్ ప్లాన్ చేస్తాము ఏసీ బస్ కావచ్చు నాన్ ఏసీ బస్ కావచ్చు గోదావరిలో మంచి బస్సెస్ ఉన్నాయి కాబట్టి గోదావరికని ప్రజలందరూ ఏ అవకాశాన్ని ఆర్టీసీ కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్లస్ వాళ్ళు కూడా సూచనలు చేస్తే వాళ్ళ సూచనలు ఒకటి కూడా బస్సులు ఆపరేట్ చేస్తామని మరి ఈ అరుణాచలం ఈరోజు బయలుదేరే బస్సుకు ఆ భగవంతుడు క్షేమంగా పోయి మళ్ళీ క్షేమంగా గోదావరి కానీ చేరేటట్టు ఆ భగవంతుడు ఆర్టీసీకి శక్తిని ప్రదర్శించాలని కోరుకుంటూ ఓం నమస్కారం తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కరీంనగర్ భజన్ గోదావరి కంటితో ఈరోజు అరుణాచలం వెళ్ళడానికి రాజధాని బస్సులను ప్రత్యేకంగా అది ప్రయాణికుల యొక్క అదృష్టం మేరకు ఇక్కడ రెండు బస్సులు ఈరోజు మరి అరుణాచలం వరకు వెళ్తూ ఉన్నాయి ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి ఇక్కడ వెళ్ళి రేపు సాయంత్రం వరకు అరుణాచలం వరకు వెళ్తుంది మధ్యన పాణ్యపాకము తర్వాత అవి అక్కడ స్టే చేసుకొని అక్కడ కూడా దర్శనం చేసుకొని తర్వాత రేపు సాయంత్రం అరుణాచలం వెళ్తాయి సో తర్వాత రేపు నైట్ అక్కడ వెళ్ళిన తర్వాత ఎల్లుండి గిరి ప్రదక్షిణ తర్వాత అక్కడ ఉన్నటువంటి టెంపుల్ అక్కడ చూసుకొని దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళిండి మళ్ళీ నైట్ ఇక్కడ వెళ్ళి ఇక్కడ పన్నెండవ తారీఖు మళ్ళీ తిరిగి బస్సులో రావడం జరుగుతుంది ఇక్కడ మరి పెద్దలకి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు నిర్ణయించడం జరిగింది పిల్లలకి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు కిరాయి నిర్ణయించడం జరిగింది సో ప్రయాణికులందరూ కూడా మరి మంచి రెస్పాన్స్ తోటి అరుణాచలం వెళ్తున్నందుకు మరి వారు మరి మీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అరుణాచలం వెళ్ళి మరి అక్కడ గిరిప్రదక్షిణ చేసుకొని మరి వారు ఇంతవరకు చూడని మరి అవకాశం లేకుండా ఉన్నటువంటి దానికి మరి ఈరోజు బస్సు సౌకర్యం ద్వారా వాళ్ళు దానిక వెళ్తున్నందుకు మరి ఆర్టీసీ మంచి సౌకర్యంతో ఉన్నటువంటి ఈ బస్సులని మరి ఆదరిస్తున్నటువంటి ప్రయాణికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఆ యాత్రికులకు తప్పకుండా మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కోరుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా అన్ని శుభం జరగాలని తప్పకుండా మరి ఆ వారు ఆర్టీసీ బస్సును ఎప్పటికీ మరి మంచి ఆదరణతోటి ఆర్టీసీని ఆదరించాలని ప్రతి ఒక్కరికి మరొకసారి మరి ప్రయాణికులందరికీ యాత్రికులకి వారికి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మద్యం సేవించి వాహనాలు